voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఈ కర్కాటక రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు షష్ఠ స్థానంలో తన సొంత క్షేత్రంలో ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. అంటే ఈ ధనుసు రాశిలో గురుడు సంచారం చేయడం వల్ల శత్రువుల మీద విజయం సాధించటం, అలాగే రుణాలు, రోగాలు వీటన్నింటి నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక సంతాన పురోభివృద్ధి కోరుకునేటువంటి వాళ్ళు కానీ, సంతానం కావాలని కోరుకునేటువంటి వాళ్ళకి ఈ మాసం గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అయితే ఈ సప్తమ స్థానంలో శని తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరించటం వల్ల జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిపాటి విరోధాలు, విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళకి ఉంది. అయినప్పటికీ ఇక్కడ మనం గమనించవలసినటువంటి అంశం ఏంటంటే, ఆ శనికి మకర రాశి స్వక్షేత్రం అవటం వల్ల శుభ ఫలితాలని మాత్రమే కర్కాటక రాశి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ కుజుడు భాగ్యస్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు ప్రథమార్థం వరకు అలా సంచరించి ద్వితీయార్థంలో మేషరాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది మంచి శుభ ఫలితాలని ఇవ్వడం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. అంటే చేసే పనులన్నింటిలోనూ పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు చేయటంలో కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో చక్కటి విజయాలని నమోదు చేసుకుంటారు.
ఆలోచించినటువంటి విషయాల్ని ధైర్యంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. అంటే చేసేవే సాహసాలు, వాటి మీద ఫలితాలు ఎట్లుంటాయో అని భయపడవలసినటువంటి అవసరం లేదు. కుజగ్రహ అనుగ్రహం ఈ రాశి మీద ఈ మాసమంతా పూర్తిగా ఉండడం వలన మంచి శుభ ఫలితాలని, ఈ తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వల్ల మంచి ఆర్థిక లాభాలని, చక్కటి పదవులని, అధికారాన్ని పొందగలగటం అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళకి కుజుడిచ్చేటువంటి శుభ ఫలితాలుగా చెప్పవచ్చు. ఇకపోతే రవి కొంతకాలం పాటు ఆగస్టు ప్రథమార్థం వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి ద్వితీయ రాశిలో సింహరాశిలో తన స్వంత క్షేత్రంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ రవిగ్రహ సంచారం వలన కర్కాటక రాశి వాళ్ళకి ఆగస్టు ప్రథమార్థం వరకు కొద్దిపాటి ఉష్ణ బాధలు, అంటే శారీరకంగా తాపం పెరగటం, అంటే జ్వర బాధ పెరగటం, వేడి పెరగటం, ఒంట్లో ఈ కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కలగటం, రక్త సంబంధమైనటువంటి సమస్యలు కలగటం, ఇటువంటివి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ప్రథమార్థం వరకు మాత్రమే ఉంటుంది. తదుపరి చక్కటి ఆరోగ్యం, అలాగే మంచి ఆర్థికాభివృద్ధి కూడా ఈ రవి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కనుక ప్రథమార్థంలో రవిగ్రహ అనుగ్రహాన్ని కర్కాటక రాశి వాళ్ళు పొందవలసి ఉంటుంది. ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం సూర్యోదయాత్తు పూర్వమే లేచి స్నానం చేసి ఆదిత్య హృదయాన్ని సూర్యుడికి ఎదురుగా నుంచుని పారాయణ చేసేటట్లయితే చక్కటిగా రవి అనుగ్రహం వల్ల చక్కటి ఆరోగ్యం కలుగుతుంది, అలాగే మంచి ఆత్మజ్ఞానం కలుగుతుంది, అలాగే ఆ మంచి ఆత్మస్థైర్యం పెరిగేటువంటి పరిస్థితి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అలాగే ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో పొందగలుగుతారు. ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు కానీ, శని కానీ, కుజుడు కానీ, రవి కానీ ఈ మాసంలో ఎక్కువ శాతం వాళ్ళ స్వక్షేత్రాల్లో సంచరించడం వలన చాలా కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి కర్కాటక రాశి వాళ్ళకి. అది కూడా 10 to 20% మాత్రమే మైనస్ రిజల్ట్స్ కనబడుతున్నాయి. దాదాపుగా 80% రిజల్ట్స్ చక్కగా పాజిటివ్గా ఉండేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తోంది. ఎంతో కష్టసాధ్యమైనటువంటి పనుల్ని కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో సునాయాసంగా పూర్తి చేసి ప్రజల్ని ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మంచి సమయస్ఫూర్తితో, తెలివితేటలతో వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కటి ఆర్థిక అభివృద్ధిని, మంచి ఎదుగుదలని ఈ మాసంలో చూడటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. మట్టి పట్టుకున్న బంగారం అయ్యేటువంటి పరిస్థితి. అలాగే ఏ గాడ్ ఫాదర్ల యొక్క అనుగ్రహంతో కర్కాటక రాశి వాళ్ళు ఇంత దూరం వచ్చారో వాళ్ళ యొక్క మరింత అనుగ్రహం అనేటువంటిది, అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేటువంటివి తప్పకుండా ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఉంటాయి. కనుక గాడ్ ఫాదర్ల అండతో ఖచ్చితంగా జీవితంలో ముందడుగు వేయగలుగుతారు. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు రాకుండా చూసుకోవాల్సి ఉంది. అలాగే ఆరోగ్య విషయకంగా కొద్దిపాటి జాగ్రత్తలు పాటించవలసినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. తండ్రి సంబంధ వర్గీయుల రీత్యా కానీ, తండ్రి రీత్యా కానీ కొద్దిపాటి ఇబ్బందులు తప్పవు. మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ, కోర్టు కేసుల రీత్యా కానీ ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఆగస్టు ద్వితీయార్థంలో తీర్పులు వచ్చేటట్లుగా గనక చూసుకునేటట్లయితే విజయం సొంతం అయ్యేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి వ్యయస్థానంలో రాహువు, షష్ఠ స్థానంలో కేతువు మంచి శుభ ఫలితాలను ఇస్తారు. అనుకోని అకస్మాత్ ధనాగమనాన్ని కానీ, అకస్మాత్తుగా మంచి పేరు ప్రతిష్టల్ని కానీ, పదవుల్ని కానీ ఇచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇక మిగిలిన గ్రహాలైనటువంటి బుధుడు కర్కాటక రాశి వశాత్తు కొన్నాళ్ళు జన్మరాశిలో, తదుపరి ద్వితీయ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ బుధుడు కొద్దిపాటి అనుకోని ఖర్చులని ఆగస్టు ప్రథమార్థం వరకు పెట్టిస్తాడు. అలాగే కొద్దిపాటి చర్మ సంబంధమైనటువంటి సమస్యల్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బుధుడి యొక్క అనుగ్రహం కోసం ఆగస్టు ప్రథమార్థంలో కర్కాటక రాశి వాళ్ళు ప్రతి బుధవారం గరికతో గణపతిని పూజ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ బుధగ్రహ అనుగ్రహం కోసం గణపతిని పూజ చేయండి. ఇకపోతే కర్కాటక రాశి విద్యార్థులకి విద్యాభివృద్ధి చాలా బాగుంది. అలాగే వాళ్ళు అనుకున్నటువంటి మార్కుల శాతాన్ని ఈ మాసంలో పొందగలుగుతారు. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్లు, రైతులు వీళ్ళందరికీ కూడా మంచి యోగ్యమైన కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఆర్థికాభివృద్ధి చాలా బాగుంటుంది. అలాగే మంచి పలుకుబడిని, సమాజంలో మంచి పేరు ప్రతిష్టల్ని ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు పొందగలుగుతారు.
ఇకపోతే కర్కాటక రాశిలో ఉన్న రక్షణ శాఖ వాళ్ళు కానీ, పోలీస్ శాఖ వాళ్ళకి కానీ కొద్దిపాటి టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. అయినప్పటికీ కూడా మంచి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ని చక్కగా పొందగలుగుతారు. వాళ్ళు అనుకున్నటువంటి సీట్లకి వెళ్ళగలుగుతారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, సాధారణ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో మంచి పేరు ప్రతిష్టల్ని, ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. అనుకున్నటువంటి సీట్లోకి వెళ్ళగలుగుతారు. వెళ్ళిన సీట్లో పూర్తిగా న్యాయం చేయగలుగుతారు. అలాగే సంతాన పురోభివృద్ధి కోరుకునేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటారు. అలాగే ఏ తలకాయ లేకపోతే పులి తలకాయ తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకోమంటారు. ఇది ఒక సామెత. అంటే పెద్దవాళ్ల యొక్క సలహా సంప్రదింపులతో కర్కాటక రాశి వాళ్ళు మరింత అభివృద్ధి పథంలో దూసుకెళ్లేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. సహజంగానే ఈ ప్రేమ స్వరూపులైనటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళు సహజంగానే కుటుంబ సభ్యుల మీద మంచి ఆపేక్షలు ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి మంచి కుటుంబ జీవనం, చక్కటి ఇష్టదేవత దర్శనం, మంచి పుణ్య కార్యక్రమాలు చేయటం, పూజాధికాలు నిర్వర్తించటం, వాటన్నింటినీ సక్సెస్ఫుల్గా చాలా సంతోషంగా ఈ మాసంలో చేసుకోవటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి గృహిణులకి మంచి యోగ్యమైన కాలం, చక్కటి కుటుంబ జీవనాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులందరూ మీ మాటకి విలువ ఇవ్వటం అనేటువంటిది మీకు సంతోషాన్ని కలుగ చేస్తుంది. సోదర సోదరి వర్గంలో ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. ఈ సోదర సోదరి వర్గం నుంచి మంచి సహాయ సహకారాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళు కొద్దిపాటి పరిహారాలని ఈ పాటించేటట్లయితే ఆ కాస్త ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ తొలగిపోయిన తర్వాత చక్కటి కుటుంబ జీవితాన్ని పొందుతారని, మంచి ఆర్థికాభివృద్ధిని, చక్కటి పదవుల్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.